లైంగిక నేరాల సంబంధిత కేసుల విచారణలో ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులు లక్ష్యం మేరకు పనిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో కేసుల పరిష్కారం ఎనభై మూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడులో ఏకంగా తొంభై నాలుగు శాతానికి పెరిగింది. ఈ మేరకు ఇండియా చైల్డ్ ప్రొటెక్షన్ అనే NGO ఫాస్ట్ ట్రాకింగ్ జస్టిస్ పేరుతో ఓ నివేదిక విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కేసులను విచారణ చేసిన ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అందులో డెబ్బై ఆరు వేల మూడు వందల పంతొమ్మిదిని పరిష్కరించాయి. ఈ ఏడాది ఆగస్టు నాటికి నాలుగు వందల పది పోక్సో కోర్టులతో పాటు మొత్తం ఏడు వందల డెబ్బై యాభై ఐదు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పనిచేస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన ఈ కోర్టులు నాలుగు లక్షల పదహారు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది పోక్సో అత్యాచార కేసుల్లో యాభై రెండు శాతం పరిష్కరించాయి. కేసుల పరిష్కారంలో మహారాష్ట్ర ఎనభై శాతం, పంజాబ్ డెబ్బై ఒక్క శాతంతో ముందు వరుసలో ఉండగా బంగాల్ అత్యల్పంగా రెండు శాతంతో అట్టడుగున నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో దేశంలోని మిగతా కోర్టుల్లో లైంగిక పోక్సో కేసుల విచారణ రేటు పది శాతంగా ఉంది. పెండింగ్ కేసులను తగ్గించేందుకు ప్రతి మూడు నిమిషాలకు ఒకటి పరిష్కరించాల్సి ఉందని ఫాస్ట్ ట్రాకింగ్ జస్టిస్ నివేదిక పేర్కొంది.